హాయ్, నమస్తే, వనక్కం, నమస్కారం. ఈరోజు మన Foodie Area Telugu కిచెన్లో మా టిఫిన్ బండి స్టైల్లో అద్భుతమైనటువంటి అల్లం పచ్చడి చేసి చూపించబోతున్నానండి. ఇది పక్కా కొలతలతో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని ఆశిస్తూ ఈ వీడియోని అయితే మొదలు పెడదాం. మీరు టిఫిన్ పాయింట్ పెట్టాలన్నా ఈ అల్లం పచ్చడి ఖచ్చితంగా చేసి పెట్టండి. అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే మీరు సాధిస్తారు. ఆలస్యం చేయకుండా ఫటాఫట్ మనం ఈ అల్లం పచ్చడి చేసుకుందాం రండి.
ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. వేడెక్కిన ఈ నూనెలో 200 గ్రాములు పచ్చిమిర్చి వేసి పచ్చి వాసన పోయేంత వరకు వేపుకుందాం. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడేం చేద్దామంటే 100 గ్రాములు అల్లం తరుగు వేసుకుందాం. ఎప్పుడైనా సరే అల్లం ఒక భాగం అయితే 2 భాగాలు పచ్చిమిర్చి వేసుకోండి. అప్పుడు అద్భుతమైనటువంటి రుచి వస్తుంది అన్నట్టు. అంతేకాకుండా పచ్చిమిర్చి కారాన్ని బట్టి మన కొలతల్ని మార్చుకోవాలన్న కారం ఎక్కువైతే తగ్గించుకోండి, తక్కువైతే పెంచుకోండి. నేను వేసుకున్న ఈ పచ్చిమిర్చి కారాన్ని బట్టి నేను 200 గ్రాములు పచ్చిమిర్చి వేసుకున్నాను. అల్లం ఎక్కువ వేపుకోవద్దు, పచ్చి వాసన పోయేంత వరకు వేపుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారు చేసుకుందాం. ఈ అల్లం పచ్చిమిర్చి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి మార్చుకుందాం. ఇప్పుడు ఇందులోకి 50 నుంచి 60 గ్రాములు చింతపండు గుజ్జు వేసుకుందాం. దీంతో పాటే 100 గ్రాములు బెల్లం వేసుకుందాం. దీంతో పాటే రుచికి తగ్గ ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి వేడి నీటిని పోసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఎప్పుడైనా సరే ఈ అల్లం పచ్చడికి వేడి నీటితో మిక్సీ పట్టి ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటే వారం రోజులైనా ఈ అల్లం పచ్చడి నిలువ ఉంటుందన్నట్టు. అంత అద్భుతమైనటువంటి అల్లం పచ్చడి మనం తయారు చేసుకుంటున్నాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పెనం పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకుందాం. నూనె వేడెక్కాక ఆవాలు 1 స్పూను, జీలకర్ర 1 స్పూను, కరివేపాకు 2 రెమ్మలు, ఎండుమిరపకాయలు వేసి పోపు పెట్టి ఈ అల్లం పచ్చడిలోకి వేసేసుకుందాం. అద్భుతమైనటువంటి అల్లం పచ్చడి రెడీ అవుద్ది. ఈ అల్లం పచ్చడి దోశ, ఇడ్లీ, బోండా, బజ్జీ, వడ అన్నింటిలోకి చాలా అద్భుతంగా ఉంటుందండి. పెరుగన్నంతో పాటు ఈ అల్లం పచ్చడి నంచుకొని తింటుంటే అద్భుతంగా ఉంటుందన్నమాట. అదే విధంగా దోశపై అల్లం పచ్చడి మర్దన చేసుకుని దానిపై నెయ్యి పోసుకొని కాల్చుకొని తింటుంటే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బాబ్బా, వర్ణించలేమండి. అంత అద్భుతంగా మహాభాగ్యం అన్నట్టుగా ఉంటుందండి ఈ అల్లం పచ్చడి దోశ.
నేను చేసి చూపిస్తాను, మీరు చూడండి, చేయండి, తినండి, తినిపించండి, ఆస్వాదించండి. మీరు కనుక నా ఈ వీడియో మొదటిసారి చూస్తున్నట్లయితే, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. నచ్చకపోయినా డిస్లైక్ అయినా చేయండి, పర్లేదు, కానీ ఏదో ఒకటి చేయండి. అదేవిధంగా మీ మిత్రులకు, మీ ఆత్మీయులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి, ఆల్ అనే బటన్ని నొక్కండి. అప్పుడే నేను వేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వచ్చి చేరుతుంది. ప్రేమతో వండి పెట్టండి, మీ కుటుంబ సభ్యుల ప్రేమను నిరంతరము పొందుతున్నాను.
మరో అద్భుతమైనటువంటి వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు. టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.